కేవలం ఒక్క టమాటాతో ఇంటిల్లిపాది ఇష్టపడి తినేలా కమ్మటి చట్నీ అండి. భలే రుచిగా ఉంటుంది. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది. కాస్త నెయ్యి వేసుకొని తింటే ఇంకా ఇంకా బాగుంటుందండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా చిటపటలాడాక దీంట్లో పచ్చిమిర్చి వేయించుకోవాలండి. మనం కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేయించుకోవాలి. మేము ఇక్కడ తినదగిన దాన్ని బట్టి ఇక్కడ నేను పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకా పెంచుకోవచ్చు, తక్కువగా తిన తినే వాళ్ళైతే తగ్గించుకోవచ్చు. ఇదిగోండి, పచ్చిమిర్చి కూడా వేశాక ఒక్క నిమిషం పాటు మూత పెట్టేయాలండి. పచ్చిమిర్చి అనేది చిట్లుతుంది కదా, దానికోసమని ఒక్క నిమిషం పాటు మూత పెట్టి తీసి ఇంకాస్త పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇలా చేసుకుంటే భలే ఉంటుందండి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. vlogs నచ్చితే, రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒకే ఒక్క టమాటా అండి. దూరగా ఉండాలి, మరి పండుగ ఎక్కువగా ఉండొద్దు. దూరగా అయినా సరే, లేకపోతే కచ్చిగా ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. నేను ఇక్కడ దూర టమాటా తీసుకున్నాను. కచ్చి టమాటా తీసుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇలా టమాటాను కట్ చేసుకొని వేయించుకోవాలి. టమాటా వేసి ఒకసారి కలిపి మూత పెట్టాలి ఇంకొక నిమిషం. టమాటా కాస్త మగ్గుతుంది కదండి. ఇలా ఒక్క నిమిషం పాటు మగ్గాక మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, మనకి ఏం చేయాలో తోచనప్పుడు, ఏం తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే భలే ఉంటుందండి. ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ అంతే. ఇదిగోండి, టమాటా కూడా కాస్త మగ్గాక ఒక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు, అలాగే ఒక నాలుగు చింతపండు రెక్కలు వేసి ఒక అర నిమిషం పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా అర నిమిషం పాటు వేగాక దాంట్లోనే ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇక్కడ మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేకపోతే దంచుకోవచ్చు. అదే రోట్లో వేసి దంచుకుంటాం కదా, రోట్లో వేసుకొని దంచుకుంటే ఇంకా ఆ టేస్ట్ చెప్పే అవసరం లేదు. నేను ఇక్కడ మిక్సీ పట్టుకుంటున్నాను. కాస్త చల్లారనివ్వాలి, మరీ కంప్లీట్గా చల్లారే అవసరం లేదు. అంటే టైం ఉంటే కంప్లీట్గా చల్లార్చుకున్నా సరే, లేకపోతే కాస్త గోరెచ్చగా ఉన్నా అలాగే మిక్సీ పట్టుకున్నా సరిపోతుందండి. మిక్సీ అనేది బరుకుగానే పట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. రోట్లో అయితే బరుకుగానే వచ్చేస్తుంది కదండి.
ఈ చట్నీ నిలువ ఉండాలి అంటే నీరు అస్సలు వేయకూడదు. నేను ఇక్కడ నీరు వేయట్లేదు. దీన్ని ఇలాగే ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టేస్తే నాలుగు రోజుల పాటు నిలువ ఉంటుందండి. ఒకవేళ వాటర్ వేసుకుంటే మాత్రం నిలువ ఉండదు, ఆ రోజుకి మాత్రమే తినాల్సి వస్తుంది. వేడి వేడి అన్నం ప్లేట్లో వడ్డించుకొని కాస్త మనం చేసుకున్న నెక్ చట్నీ కూడా వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆహా ఉంటుందండి, భలే ఉంటుంది. ఒక్కసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్ కదండి. నచ్చిందా? నచ్చితే చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది అండి ఇవాల్టి సింపుల్ అండ్ కమ్మటి రెసిపీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. అలాగే నాతో మాట్లాడాలనుకుంటే కామెంట్ బాక్స్లోకి రండి, మాట్లాడుకుందాం. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.